దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ప్రేమవందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారండి? అందరూ బాగున్నారని నేను తలుస్తూ ఉన్నాను. అనేక మంది మీ యొక్క స్పందనలు తెలియజేస్తున్నందుకు కూడా దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. అనేక మంది ఫోన్ చేస్తూ మీ యొక్క ప్రార్థనా అవసరతల కొరకు ప్రార్థనా అవసరతల కొరకు మీ యొక్క తెలియజేస్తున్నటువంటి మీ ప్రార్థనా విన్నపాలకై మేము కూడా ప్రార్థన చేస్తున్నాం. అలాగే ఈ పరిచర్య కొరకు కూడా మీరు కూడా ప్రార్థన చేయండి. ఈ పరిచర్య కొరకు కూడా మీరు కూడా ప్రార్థన చేయండి. ఈ పరిచర్య ఆగకుండా దేవుని నామాయి మహార్థమై ఈ యొక్క హోలీ గాడ్ గాస్పల్ అనే ఈ కార్యక్రమాలు దీవెనకరంగా ఉండులాగిన మీరు కూడా మీ ప్రార్థనా అవసరతలు తెలియజేయవలసిందిగా కోరుచున్నాం. దేవుని యొక్క వాక్యాన్ని కొద్ది సమయం చూసుకుందాం. దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం ఈరోజు మొదటి తిమోతి రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయం 6వ వచనం, సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. చూడండి, ఇక్కడ పౌలు తిమోతికి రాస్తూ చెప్తున్నాడు అనమాట. సంతుష్టి సహితమైన మంచి భక్తి అంటే దైవభక్తి. దైవభక్తి అంటే ఏంటండి? దేవుని యందు భయభక్తులు కలిగి జీవించడం. చాలామందికి దేవుని యందు భయభక్తులు ఉండవు. దైవ భక్తి ఇక్కడ దేవుని యందున్న భక్తి, భయము భక్తి. చాలామంది భయము లేని భక్తి చేస్తారు, లేకపోతే భయం ఉండదు కానీ భక్తి చేయరు. ఇక్కడ దైవభక్తి అంటే దేవుని ఎడల ఉన్న భక్తి, అంటే దేవుని ఎడల మనకున్నటువంటి భక్తి భావం. భక్తి ఎలా చేస్తారంటే, దేవుడంటే భక్తి ఉంది కానీ దేవుని నియమాలంటే లెక్కలేదు అన్నట్టుగా ఉంటారు చాలామంది.
మరి అలా ఉండడం కాదు. ఇక్కడ దైవభక్తి, దేవుని ఎడల భక్తి అంటే, భక్తి అంటే ఏంటంటే ఆయన చెప్పిన మాటలు ప్రకారము జీవించడానికే మనిషి ఎప్పుడు కూడా ఆయన మాటల్లో జీవించడానికే ఎప్పుడు జీవించడానికే ప్రయత్నం చేయాలి, ఆయన మాటల్లోనే నడవాలి. అది కదా దైవభక్తి. భక్తి అనేటప్పటికి చాలామందికి ఒక సిగరెట్ కాల్చుకుంటూ వెళ్తారు, ఆ చర్చి కనపడగానే ఆ సిగరెట్ అలా పడేస్తారు. సిగరెట్ అలా పడేసి ఇలాగ లెంపలేసుకుంటారు. మరలా వెళ్ళిన తర్వాత ఆ సిగరెట్ కాలుస్తారు. మరి అది భక్తికి అనిపించుకోదు. భక్తి అంటే ఏంటంటే అసలు దేవుడు నీ యొక్క శరీరమే దేవుని ఆలయం. ఈ శరీరాన్ని నీవు కాపాడుకోవాలి. నిజంగా భక్తి ఉంటే నువ్వు అలా చెడు పనుల వైపు వెళ్ళవు. ఇక్కడ దైవభక్తి అంటే దేవుని ఎడల భక్తి. దేవుణ్ణి నువ్వు నిజంగా నమ్మినట్లయితే, దేవుణ్ణి నీవు నిజంగా ఆశ్రయించినట్లయితే నువ్వు ఎలా ఉంటావంటే భక్తి కలిగి జీవిస్తావు. భక్తి కలిగి జీవిస్తావు. ఇక్కడ అదే అంటున్నాడు, దైవభక్తి సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. మనకు ఉన్నటువంటి సంతుష్టి సహితమైన దైవభక్తి అంట గొప్ప లాభ సాధకం, గొప్ప లాభం ఉంది. మనకి భక్తి కలిగి జీవించడం అనేది గొప్ప లాభం అంటున్నాడు పౌలు. భక్తి కలిగి జీవించడం అంటే ఒక లాభం అన్నమాట. అది దైవభక్తి గొప్ప లాభం అంటే చూడండి, దైవభక్తి ఎంత లాభం ఇక్కడ ఆయన చెప్తున్నాడు అన్నమాట. పౌలు తిమోతికి రాస్తూ అంటున్నాడు, దైవభక్తి గొప్ప లాభం. ఈరోజు కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనకు చెప్తున్న మాట ఏంటంటే దైవభక్తి గొప్ప లాభం, గొప్ప లాభాన్ని సమకూరుస్తుంది. చూడండి, ఎవరైనా వ్యాపారం చేసినా, ఇంకోటి చేసినా, ఏది చేసినా లాభం కొరకే చేస్తారు. ఏ వ్యాపారం చేసినా ఏం చేసినా, ఇప్పుడు పనికి వెళ్ళినా వాడు లాభం కొరకే పనికి వెళ్తారు. ఏ వ్యాపారం చేసినా లాభం కొరకే వెళ్తారు. నష్టానికి ఎవరు వెళ్ళరు కదా, నష్టానికి ఎవరు కూడా వ్యాపారం చేయరు. అయితే నీవు దేవుని కొరకు నువ్వు ఏం చేస్తున్నావు? దేవుని దగ్గరికి వచ్చి దేవుని భక్తిగా జీవించడం వల్ల దేవునికి వచ్చే ప్రయోజనం కంటే నీకే గొప్ప ప్రయోజనం వస్తుంది అన్నాడు పౌలు ఇక్కడ.
దేవుని నామమునకు స్తోత్రం, హల్లెలూయా. నీకే ఎక్కువ ప్రయోజనం, నీకే ఎక్కువ లాభం. ఇక్కడ అదే అంటున్నాడు, సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. గొప్ప లాభం, గొప్ప లాభం మనకి. ఎంత లాభం అంటే దాన్ని మాటలతో వివరించలేనంత లాభం. మనకి మాటలతో వివరించలేము, అంత గొప్ప లాభం. ఈ లోక సంబంధమైనటువంటి అన్ని వ్యాపారాల కన్నా, అన్నిటి కన్నా, అన్ని లాభాల కన్నా, అన్నిటికన్నా దైవభక్తి గొప్ప లాభమై ఉన్నది. మరి అలాంటి దైవభక్తి కలిగి మనము జీవించడానికి ప్రయత్నం ఎప్పుడూ చేస్తూ ఉండాలి, అనుక్షణము చేస్తూ ఉండాలి. ఒకవేళ నీవు ఓడిపోవచ్చు, కానీ మరలా లేచి మరలా పరిగెత్తాలి, మరలా లేచి మరలా దేవుని మార్గములో నడవడానికి ప్రయత్నం చేయాలి. పడిపోయిన కాడే ఉండిపోకూడదు. చాలామంది పడిపోయామని ఉండిపోతారు. వాళ్ళు ఆ 31st night కానీ జనవరి 1 నుంచి కానీ తాగను అని నిర్ణయం తీసుకుంటారు. చాలా ఒక నెల రోజులు 2 నెలలు ఉంటారు. తర్వాత మరలా గమ్ముని కక్కుర్తిపడి తాగారనుకో, ఒకవేళ తాగకూడదు తాగారనుకో, ఇంకా ఎలాగైతే తాగేశాను కదా ఇంకా మరలా కంటిన్యూ అయిపోతాను అని అనుకుని మరలా ఆ పాప జీవితంలోనే కొనసాగిస్తూ ఉంటారు. అలాగే కాదు, నీవు రోడ్డు మీద ప్రయాణం చేస్తున్నావు, నీవు మోటార్ సైకిల్ జారి పడిపోయింది, పడిపోయావు, పడిపోయాను కదా అని నువ్వు అక్కడే ఉంటావా? నా జీవితంలో నేను పడిపోయాను, ఇంకెందుకు లేవడం, ఎలాగ పడిపోయాను అందరూ నవ్వారు, నాకు ఏ చిన్న చిన్న దెబ్బలు తగిలి నేను ఎక్కడే ఉంటానంటావా? ఆ పడిపోవడం అనేది సర్వసాధారణం. కానీ తిరిగి లేచి మరలా ప్రయాణాన్నే మొదలు పెట్టాలి. రోడ్డు మధ్యన పడిపోయావు, రోడ్డును మధ్యన పడిపోయిన తర్వాత నీవు ఒకవేళ లేవకుండా నేను అక్కడే ఉంటాను అని అన్నావు అనుకో, లారీలు బస్సులు ఇవన్నీ కూడా మనిషి మీద నుంచి వెళ్తాయి. లారీలు బస్సులు ఇవన్నీ కూడా ఎలా వెళ్తాయి? రోడ్డు మీద వెళ్తాయి. పడిపోయిన నీవు లేవాలి, పడిపోయిన నీవు లేవాలి. లేచి నీవు మరలా నీ ప్రయాణాన్ని కొనసాగించాలి. నీ గమ్యము వైపు నీ ప్రయాణాన్ని నీవు కొనసాగించాలి. ఈ దైవభక్తి విషయంలో ఒక్కొక్కసారి మన జీవితంలో మన క్రియలు, మన చెడు ఆలోచనలు, లేకపోతే అపవాది శోధనలు, అలాగూ మనము ఒక్కొక్కసారి ఒకసారి డౌన్ అయినా మరలా మనం లేవాలి. నీతిమంతుడు 7 సార్లు పడినా లేస్తాడు. నీతిమంతుడు 7 సార్లు పడినా లెగిస్తాడు. నువ్వు నీతిమంతుడు నీతిమంతురాలు అయితే నువ్వు తప్పకుండా లెగిస్తావు, తప్పకుండా లెగిస్తావు. చూడండి, అందుకనే గొర్రెకు పందికి తేడా ఉంటుంది. పంది ఎప్పుడు కూడా అది బురదలోనే ఉంటుంది, అది బురదని ఇష్టపడుతూ ఉంటుంది. పందిని తీసుకొచ్చి ఎంత కడిగి ఎంత శుభ్రం చేసినా సరే మరలా వెళ్ళి ఆ బురదలోకి వెళ్ళిపోయి ఆ బురదలోనే ఉంటుంది పంది. దాని స్వభావం అది. గొర్రె చూడండి, దానికి బురదలో పడేసినా కూడా అది బురదలో ఉండడానికి ఇష్టపడదు. బురదలో నుంచి బయటికి వచ్చేయడానికి ఇష్టపడుతుంది. అక్కడే కొట్టుకుంటుంది, బయటికి రావడానికే ప్రయత్నం చేస్తుంది. వచ్చిన తర్వాత తన బురద అంతా కూడా వదిలించుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే దానికి బురదలో ఉండడం ఇష్టం లేదు. అలాగే మన యొక్క జీవితంలో నువ్వు నిజంగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే, దైవభక్తి కలిగి ఉంటే, నీవు పాపములోనూ ఈ లోకములోనూ జీవించడానికి ఇష్టపడవు. నీవు దేవుని యొక్క మార్గాలలో, దేవుని యొక్క మాటలో, దేవుని యొక్క పరిశుద్ధతలో, దేవుని యొక్క ఆ వాక్య ప్రకారము జీవించడానికి ఎల్లప్పుడూ ప్రయత్నము చేస్తూ ఉంటావు. ఎందుకంటే నీ యొక్క స్వభావం అనేది మార్చబడింది, నీ యొక్క విధానం అనేది మార్చబడింది. దైవభక్తి గొప్ప లాభ సాధకమై ఉన్నది. ఎందుకంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట గొప్ప లాభ సాధనం. మనకే లాభం అన్నమాట, లాభాన్ని చేకూరుస్తుంది. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించటం మన దేహానికే ఆరోగ్యం, మన మనసుకే సంతోషం అన్నీ కూడా వస్తున్నాయి. ఇక్కడ అదే అంటున్నాడు, మనం ఈ లోకంలోనికి ఏమీ తేలేదు. ఈ లోకంలోనికి ఏమీ తేలేదు. ఈ లోకంలోనికి ఎవరన్నా ఏం తెచ్చారండి? ఈ లోకంలోనికి వచ్చేటప్పుడు ఏమన్నా తెచ్చారా? ఈ లోకంలో అందరూ సర్వసాధారణంగానే మామూలుగా తల్లి గర్భంలో నుంచి వస్తారు, దిగంబరగా వస్తారు. ఇక్కడ ఇదే అంటున్నాడు పౌలు, మనం ఈ లోకంలో నుంచి ఏమీ తేలేదు. ఈ లోకాల నుంచి ఏమైనా తెచ్చారా ఎవరన్నా? ఎలాంటి వారైనా ఈ లోకంలోనికి ఏమీ తేలేదు. ఈ లోకంలో నుంచి ఏమీ తీసుకుని పోలేము. ఇక్కడ చూడండి ఎంత బాగా చెప్తున్నాడు భక్తి జీవితాన్ని ఆయన. ఈ లోకంలోనికి మనం ఏమీ తేలేదు, ఈ లోకములో నుంచి మనం ఏమీ పట్టుకెళ్ళాం. ఈ లోకంలో నుంచి ఏమీ పట్టుకెళ్ళాం.
వెళ్ళేటప్పుడు జత బట్టలు వేసేసి పంపేస్తారు అంతే. చనిపోయిన తర్వాత జత బట్టలు వేసి పెట్టిలో పెట్టి పంపేస్తారు అంతే. ఈ లోకంలోకి ఏమైనా తెచ్చామా? ఏమీ తేలదు. పట్టుకెళ్ళేటప్పుడు ఏమైనా పట్టుకెళ్తున్నామంటే ఏమి పట్టుకెళ్ళేది ఏమీ కూడా ఉండదు. తీసుకెళ్ళి కప్పెట్టేస్తారు. చూడండి, మానవుని జీవితం ఎంత ఎలాగో ఆ ప్రారంభాన్ని ముగింపును చెప్తున్నాడు ఇక్కడ. మానవుని జీవితం ఆ ప్రారంభాన్ని ముగింపును చెప్తున్నాడు. మనము ఈ ప్రారంభ ముగింపు మనం సరిగ్గా చదువుకుంటే కనుక మనకి ఆ సంతుష్టి సహితమైన దైవభక్తి ఎలాగో చేయాలో మనకు అర్థమవుతూ ఉంటుంది. యోబు అంటాడు, నేను తల్లి గర్భము నుండి దిగంబరుగా వచ్చి తిని దిగంబరుగానే నేను వెళ్ళిపోతాను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను. అంటే ఇచ్చింది ఎవరంటే దేవుడు. మనకిచ్చినది ఎవరు? దేవుడు. అంటే నాదంటూ లోకాన ఏదీ లేదయ్యా, ఒకవేళ ఏదైనా ఉందంటే అది నీవిచ్చినదేదయ్యా, నీవిచ్చినదేనయ్యా. ఒక భక్తుడు పాట రాశాడు కదా. అలాగే మనము ఈ లోక ప్రకారముగా మనము ఈ లోకంలోనికి ఏమీ తేలేదు. అదే చెప్తున్నాడు పౌలు ఇక్కడ తిమోతితోటి. తిమోతి, మనం ఈ లోకంలోకి ఏమీ తేలేదు, ఈ లోకం నుంచి ఏమీ పట్టుకెళ్ళలేము. మనం చనిపోయేటప్పుడు బంగారము, డబ్బు, వెలగల రాళ్ళు, బిల్డింగులు, దస్తావేజులు, పొలాలు ఇవన్నీ పట్టుకెళ్తామండి? ఏమీ పట్టుకెళ్ళం. ఏమీ పట్టుకెళ్ళేది ఏమీ కూడా లేదు. అంతా ఇక్కడ వదిలేసి వెళ్తామే. కానీ ప్రకటన గ్రంథంలో ఉంటుంది, ప్రభువునందు మృతునందు మృతులు ధన్యులు, వారు తమ ప్రయాసములు మన విశ్రాంతి పొందుచు వారి క్రియలు వారి వెంట పోవుచున్నవని ఆత్మ చెప్పుచున్నాడు. 14వ అధ్యాయం 13వ వచనం ప్రకటన గ్రంథం. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే వారి క్రియలు వారి వెంట వెళ్తున్నాయి. ఏం వెళ్తున్నాయండి? వారి క్రియలు. మనం ఇక్కడ అయితే వాక్యం అచ్చటను కొంత ఇచ్చటను దొరుకుతుంది అన్నట్టు ఇక్కడ పౌలు అంటున్నాడు, ఏమి పట్టుకెళ్ళం అని అన్నాడు. కానీ ప్రకటన గ్రంథానికి వచ్చేటప్పటికి వారి క్రియలు వారి వెంట పోతున్నాయని ఆత్మ చెప్తున్నాడు. క్రియలు, మనం ఏ రీతిగా జీవించాము, మనం ఏ రీతిగా బతికాము, దేవుడు మనకు అప్పగించిన దాని విషయంలో మనం ఎలాగో జీవించాము, ఎలాగ ఉన్నాము, మనం ఇతరులతో ఎలా ఉన్నాము, ఇతరులతో ఎలాగో మాట్లాడాము, ఇతరులని ఎలాగో అపకారం చేసాము లేకపోతే ఉపకారం చేసాము. క్రియ క్రియ అంటే ఏంటంటే నీవు లేకుండా క్రియ లేదు. ఆలోచన అనేది వేరు. ఆలోచన అనేది దుష్టుడు ఇస్తాడు, దేవుడు ఇస్తాడు. నీకు నువ్వుకైనా కొన్ని ఆలోచనలు ఆలోచిస్తావు. ఆలోచనలు ఆపలేము మనం, ఆలోచనలు ఎవరు కూడా ఆపలేరు. అయితే ఒక భక్తుడు అంటాడు, పక్షులు గాలిలో ఎగరకుండా ఎవరు కూడా చేయలేరు. పక్షులు గాలిలో ఎగరకుండా ఎవరు కూడా ఆపలేరు. కానీ పక్షి నీ తల మీద గూడు కట్టుకోకుండా నువ్వు చేయగలవు. పక్షులు తలపై నుంచి ఎగరకుండా ఆపలేం, కానీ పక్షి వచ్చి నీ తల మీద గూడు కట్టుకోకుండా నీవు చేసుకొనగలవు. అలాగే ఆలోచన విషయంలో ఎవరు ఆపలేరు. ఆలోచనలు వచ్చేస్తూనే ఉంటాయి. అనేక ఆలోచనలు మనందరికీ వచ్చేస్తాయి. ఆలోచనలు ఆపలేరు. కానీ ఆ ఆలోచన క్రియారూపకంలో తీసుకెళ్ళాలి అంటే అది నీవే దానికి అనుమతిస్తేనే ఆ ఆలోచన క్రియారూపకంలోనికి వెళ్తుంది. ఇప్పుడు దొంగతనం చేయాలని ఆలోచన వచ్చిందనుకో, ముందు ఆలోచన వచ్చింది. ఆ ఆలోచనని ఇది చెడ్డ ఆలోచన, ఇది సాతాను దగ్గర నుంచి వచ్చింది, బైబిల్ చెప్తుంది దొంగతనం చేయొద్దని, కానీ సాతానుడు దొంగిలించమని చెప్తున్నాడు, ఇది సాతాను ఆలోచన అని మనం ఆలోచన తీసుకొనకూడదు. ఒకవేళ ఆ ఆలోచన కనుక తీసుకుని మనం క్రియారూపకంలో పెడితే అది క్రియ అవుతుంది, అది పని, అది క్రియ. ఇదే చెప్తున్నాడు, వారి క్రియలు వారి వెంట వెళ్తున్నాయి అంటున్నాడు. మనం ఈ లోకంలోనికి ఏమీ తేలేదు, కానీ ఈ లోకంలోకి వచ్చిన తర్వాత కొంతకాలము జీవించాం. ఈ కొంతకాలము జీవించిన తర్వాత ఈ జీవితాన్ని ముగిస్తాం ఎప్పుడో ఒకప్పుడు. ఎవరైనా ఇప్పుడు పుట్టిన పసిబిడ్డైనా ఒక 70-80 ఏళ్ళు వచ్చేదాడికి ముగిస్తారు. ఈ భూలోకంలో ఎవరైనా సరే ఆ చావు అనేది ప్రతి వాడికి వచ్చేది. చావు రాకుండా ఎవరికీ ఉండదు. ప్రతి ఒక్కడు చనిపోవలసిందే ఈ భూమి మీద. ప్రతి ఒక్కడు చనిపోవలసిందే. పుట్టిన తర్వాత ప్రతి మనిషి చనిపోతాడు. చనిపోయిన తర్వాత తీర్పు జరుగుతుంది. జన్మ జన్మలు అనేవి లేవు. బైబిల్ చెప్తుంది జన్మ జన్మలు అనేవి లేవు. ఒకే ఒక మానవ జన్మ, తర్వాత తీర్పు జరుగుతుంది. ఎలాగ తీర్పు జరుగుతుందంటే వాని వాని క్రియలను బట్టి తీర్పు జరుగుతుంది. కాబట్టి ఏదో లేదు, నాకు అది లేదు, నాకు ఇది లేదు, ఇది లేదు, ఆతృతపడి వాడిని కొట్టి వీడిని కొట్టి, అక్కడ అన్యాయం చేసి ఇక్కడ అన్యాయం చేసి సంపాదించి, ఇదంతా ఏంటంటే పాపాన్ని మూట కట్టుకోవడం లాంటిది. నీ పిల్లలకి ఆశీర్వాదం కావాలంటే నువ్వు కష్టపడి 10 రూపాయలు సంపాదించు, అది ఆశీర్వాదం, అది దీవెన. కానీ వాడిని ఎవరినో మోసం చేసి, ఈయన్నెవరినో మోసం చేసి, బైబిల్ చెప్పినటువంటి మార్గంలో కాకుండా, దైవ మార్గంలో కాకుండా అక్కడ సంపాదించి ఇక్కడ సంపాదించి నీవు సంపాదించుకుంటే అది అక్రమమైన సంపాదన. ఆ తర్వాత విషయాలు చదువుకుంటే ఇంకా సమయం అయిపోతుంది కాబట్టి ఆ తర్వాత విషయాలు తర్వాత చూసుకుందాం. ఇక్కడ సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభసాధకమైనది. మనం ఈ లోకంలోనికి ఏమీ తేలేదు, ఈ లోకంలో నుంచి ఏమీ పట్టుకుని పోలేం. కానీ ఎవని వాని క్రియలు వాడి వెంట వెళ్తున్నాయి. మరి నీ క్రియలను బట్టి, క్రియ అంటే ఏంటంటే నువ్వు నమ్మిన దాని ప్రకారం జీవించడమే. నీవు క్రియ అంటే నువ్వు దేన్ని నమ్మావు, నువ్వు దేన్ని నమ్మావు అన్నది నీ క్రియలే చూపిస్తాయి. ఇప్పుడు చూడండి, యోసేపు ఎవరిని నమ్మాడంటే దేవుణ్ణి నమ్మాడు. దేవుణ్ణి నమ్మి ఏమంటున్నాడంటే, దేవునికి విరోధంగా నేను ఈ పాపము చేయలేను. పోతీఫర్ భార్య వచ్చి తనతో పాపము చేయమని అడిగినప్పుడు ఆయన ఏమంటున్నాడంటే, నేను దేవునికి విరోధంగా ఈ పాపము చేయలేను. అంటే ఎవరిని నమ్మాడు అంటే దేవుణ్ణి నమ్మాడు. అక్కడ మనం సరిగ్గా అర్థం చేసుకోవాలి. దేవుణ్ణి నమ్మినటువంటి వ్యక్తి ఎలా ఉంటాడంటే దేవుణ్ణి నమ్మిన నియమాల ప్రకారం జీవిస్తాడు. అయితే నేను దేవుణ్ణి నమ్మానండి, కానీ నేను అన్నీ చేసేస్తున్నానండి, అన్ని పాపాలు చేసేస్తున్నానండి, నా పాప జీవితంలో నేను జీవిస్తున్నానంటే నువ్వు దేవుణ్ణి నమ్మలేదు. దేవుడు అంటే ఏంటో నీకు తెలీదు. దేవుడంటే ఏంటో నీకు తెలిస్తే దేవుని యొక్క మార్గంలో నువ్వు నడవడానికి ఎల్లప్పుడూ సిద్ధపడతావు. ఎల్లప్పుడూ దేవుని చిత్తం చెయ్యాలి. నా చిత్తం కాదు, నా ఉద్దేశం కాదు, దేవుని చిత్తమే నేను చెయ్యాలి అని ఎప్పుడు కూడా నువ్వు దేవుని మార్గంలో నడవడానికే నువ్వు ఇష్టపడతావు. ఇక్కడ అంటున్నాడు, మనం ఈ లోకంలోనికి ఏమీ తేలేదు, ఈ లోకంలో నుంచి ఏమీ పట్టుకెళ్ళలేము. ఈ లోకంలోనికి ఏమైనా తేలేదు. ఎవరైనా సరే, ఎంత పెద్ద గొప్పవాడైనా, ఎంత గొప్ప పేదవాడైనా, ఎవడేమీ తేలేదు, ఎవరు ఏమి పట్టుకెళ్ళిపోయేది ఏమి కూడా లేదు. ఎవని వాని క్రియలు వాడి వెంట వెళ్తున్నాయని ఆత్మ చెప్పుచున్నాడు. కాబట్టి ఈ రోజున మన క్రియలను మనము సరి చేసుకుందాం. మన క్రియలు మంచి క్రియ, సత్క్రియ, మంచి క్రియలు చేయాలి. ఇతరులను ప్రేమించాలి, ఇతరులను గౌరవించాలి, ఇతరులకు సహాయము చేయాలి, ఇతరులకు మాదిరికరంగా జీవించాలి, దైవిక నియమాల్లో జీవించాలి, కుటుంబ సభ్యులను ప్రేమించాలి, భార్యని ప్రేమించాలి, తల్లిదండ్రులను గౌరవించాలి, పిల్లలను ప్రేమించాలి. వారి భవిష్యత్తు కొరకు మనము పాటుపడాలి. పిల్లల భవిష్యత్తు కొరకు పాటుపడకుండా చాలామంది నా పిల్లలంటే నాకు చాలా ఇష్టం అండి అని చెప్తారు. మరి వారి భవిష్యత్తు కొరకు నువ్వేం చేస్తున్నావు అంటే కష్టపడుతున్నావంటే, వారి భవిష్యత్తు కొరకు నువ్వేమి కష్టపడవు, వారి భవిష్యత్తు చూపించడానికి నువ్వేమి ప్రయాసపడవు, కానీ నీకు పిల్లలంటే చాలా ఇష్టం. నోటి మాటలతో కాదు, క్రియలతో చూపించాలి. నీ పిల్లలంటే నీకు ఇష్టమైనప్పుడు నువ్వు వెళ్ళి వారి కొరకు ఆహారాన్ని సిద్ధపరుస్తావు, వారిని మంచి స్కూల్లో చేర్పిస్తావు, వారికి ఏదన్నా వ్యాధి వస్తే మంచి వైద్యం చేపిస్తావు, వారి కొరకు నీవు ప్రయాసపడతావు. అది ఆ క్రియలు చూసి అప్పుడు పిల్లలు అనుకుంటారు, నా తండ్రి నన్ను ప్రేమిస్తున్నాడు. అంతేగాని వాళ్ళని ఏం పట్టించుకోకుండా, వాళ్ళకి సరైన చదువు చెప్పించకుండా, వాళ్ళకి సరైన బట్టలు కొనకుండా, నువ్వు సంపాదించుకుని నువ్వు తాగుతూ ఉండి అంటే నిన్ను నువ్వు ప్రేమించుకుంటున్నట్టు అనమాట, నిన్ను నువ్వు గాయపరుచుకుంటున్నట్టు, నువ్వెవరినే ప్రేమించటం లేదని అర్థం. కాబట్టి మన క్రియలు ఎలా ఉన్నాయి? సంతుష్టి సహితమైన దైవభక్తిగా ఉన్నాయా మన క్రియలు? లేకపోతే ఈ లోకానుసారంగా జీవిస్తున్నామా? మనం అర్థం చేసుకోవాలి. మనం వాక్యపు వెలుగులో మనం సరి చేసుకోవాలి. ఈ వాక్యం చెప్తుంది, ఎవని వాని క్రియలు వాడి వెంట వెళ్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా జీవించాలి. కాబట్టి మన విషయాల్లో, మనం దేవుని విషయాల్లో ఉన్న మనము చాలా జాగ్రత్తగా మనము జీవించబద్దులమని. ఎప్పుడైతే నువ్వు సరైన జీవితాన్ని జీవిస్తావో అప్పుడు దేవుడు నీకు సహాయము చేస్తాడు. అన్ని విషయాల్లో సహాయం చేస్తాడు, కొన్ని విషయాల్లో కాదు. దేవుడు నీకు సహాయము చేస్తాడు. నీకు ఆరోగ్యం కావాలంటే ఆరోగ్యం అయినా ఇస్తాడు. నీకు వాళ్ళ అవసరతలో ఉండి నువ్వు ప్రార్థన చేస్తే కాగా దేవుడు తన ఐశ్వర్యము చెప్పిన క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరాన్ని దేవుడు తీరుస్తాడు. దేవుడు తీరుస్తాడండి. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు 40 లక్షల మంది పైనే ఉన్నారు. అంతమంది ప్రజలకు తినుటకు ఆహారము, వారికి నీళ్లు, వారికి ఏమి అంత పోషించాడు ఆయన. అంతమందిని ఆయన పోషించాడు. ఇటువంటి ఒక కొట్టు లేకుండా, లేకపోతే ఏదైనా పెద్ద సూపర్ మార్కెట్ లేకుండా, లేకపోతే ఏదో పెద్ద ఏమీ లేకుండా వాళ్ళంతమందిని అన్ని సంవత్సరం 40 సంవత్సరాలు ఆయన అందరినీ పోషించాడంటే ఎంత గొప్ప దేవుడు. మరి అలాంటి దేవుని కలిగి ఉన్న మనము నీతి నియమాల్లో జీవించడానికి మనం ఇష్టపడాలి. మన గొప్ప దైవభక్తి గొప్ప లాభసాధకమైన. మనం ఈ లోకం నుంచి ఏమీ తేలేదు, ఈ లోకం నుంచి పట్టుకెళ్ళేది ఏమీ లేదు. ఎవని వాని క్రియలు వారి వెంట వెళ్తున్నా గనక మనము ఈ లోకంలో దేవుని వైపు మనము చూస్తూ దైవిక నియమాల్లో మనము జీవించినట్లయితే దైవాశీర్వాదములు అనేవి ఆటోమేటిక్గా మనకు వచ్చేస్తాయి. దైవాశీర్వాదాలని దేవుడు ఇచ్చేస్తాడు. చూడండి, ఒక మార్గం గుండా మనం వెళ్తున్నాం అనుకోండి. ఇప్పుడు హైదరాబాద్ మార్గం గుండా మనం వెళ్తున్నప్పుడు హైదరాబాద్ అనేది వచ్చేస్తుంది, ఎందుకంటే ఆ మార్గం గుండా నీవు వెళ్తున్నావు కనుక. అలాగే ఈ దైవిక మార్గములో నువ్వు వెళ్ళినప్పుడు ఆశీర్వాదాలు అనేవి నీకు ఆటోమేటిక్గా ఆశీర్వాదాలు వచ్చేస్తాయి అంతే. ఎందుకంటే నువ్వు దేవుని నియమాల్లో పాటిస్తావు. దేవుని నియమాల్లో పాటించినప్పుడు దేవుడు తన ఆశీర్వాదాన్ని నీకు కుమ్మరిస్తాడు, నీకు సంతోషాన్ని ఇస్తాడు, నీకు సమాధానాన్ని ఇస్తాడు, నీకు ఆరోగ్యాన్ని ఇస్తాడు, ఈ భూలోకంలో నిన్ను నడిపిస్తాడు. తర్వాత నిన్ను పరలోకంలో ఆయన చేర్చుకుంటాడు. నువ్వు మరణించిన తర్వాత నీకు నిత్య జీవితం అనేది దేవుని దగ్గర ఉంటుంది. అక్కడ బంగారపు రోడ్లు ఉన్నాయట, ముత్యాలతో కట్టబడుతున్న పట్టణం. అక్కడ ఆకలి లేదు, అక్కడ ఏమి లేదు, దాహము లేదు, అక్కడ సూర్యకాంతి లేదు. దేవుని వెలుగే ఆ మనుషుల మీద ప్రకాశిస్తూ ఉంటుంది. అలాంటి గొప్ప రాజ్యములోనికి దేవుడు మనలను తీసుకెళ్ళబోతున్నాడు. మరి దాన్ని నీవు నమ్మినట్లయితే ఈ లోకంలో నీకు ఏమి ఉన్నా ఏమి లేకపోయినా దేవుణ్ణి దూషించకుండా జీవించాలి. ఈ లోకంలో ఎంతో ఉండి పరలోకంలో చోటు లేకపోవడానికి లేదంటే ఎంత బాధ. ఒక భక్తుడు అంటాడు, నాకు ఈ భూమి మీద నిలబడడానికి చోటుండి పరలోకంలో నాకు స్థిర నివాసం ఉండాలంటాడు. అంటే ఈ భూలోకంలో బిల్డింగులు, కోటలు, కొండలు ఇవన్నీ పెట్టుకుని పరలోకంలో చోటు లేకపోతే ఏమి ప్రయోజనం లేదు. కనుక సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభసాధకమైంది. మనం ఈ లోకంలోనికి ఏమీ తేలేదు, ఈ లోకంలో నుంచి ఏది పట్టుకెళ్ళలేదు. కనుక మనము సరైన జీవితాన్ని మనము జీవిద్దాం. దేవుని యందు భయభక్తి కలిగి జీవించినట్లయితే అది మనకు లాభసాధకమై ఉన్నది. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా, ప్రభువా ఇదివరకు నేను ఏదో జీవించాను, ఇక నుండి నీ కొరకు జీవిస్తాను ప్రభువా, నీ యొక్క మార్గంలో నడుస్తాను నాయన అనే నిర్ణయం తీసుకుందాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. అందరు కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన యేసయ్యా, స్తోత్రాలు. నిన్ను స్తుతిస్తున్నాం దేవా. దైవభక్తి గొప్ప లాభసాధకమై ఉన్నది ప్రభువా. ఆ దైవభక్తిలో జీవించడానికి సహాయం దయచేయండి. ఈ లోకంలోనికి ఏమీ తేలేదు, ఈ లోకంలో నుంచి ఎవరు ఏమీ పట్టుకెళ్ళలేరు ప్రభువా నాయన. ఇదిగో ఎవని వాని క్రియలు వారు వెంట వెళ్తున్నాయని నీ వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా నమ్మకంగా జీవించడానికి సహాయం దయచేయండి దేవా. నిన్ను నమ్మిన బిడ్డలు, దేవా నీ యందు విశ్వాసమించిన బిడ్డ నీ వాక్య ప్రకారము జీవించడానికి సహాయం దయచేయమని ఈ వాక్యం చూస్తున్న వారిని దీవించండి, వారికి ఆరోగ్యాలు దయచేయండి, వారికి నెమ్మది దయచేసి కృప చూపించి దయ చూపించమని దేవా నిన్ను స్తుతిస్తూ మా ప్రభువును రక్షకుడు నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.